మెగా వారి అమ్మాయి nihaarika konidela ఈ పేరుకు పెద్దగా ఇంట్రడక్షన్ అక్కర్లేదు. నాగబాబు గారి అమ్మాయిగా యాంకర్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. తనకే ఎంతో ఇష్టమైన యాక్టింగ్ని తన కెరియర్గా చూస్ చేసుకున్నప్పటికీ హీరోయిన్గా పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఆ తరువాత చైతన్యతో పెళ్లి, కొద్ది రోజులకే విడాకులు. పుట్టింది గోల్డ్ స్పూన్తోనే అయినా ఇటు కెరియర్లోనూ అటు పర్సనల్ లైఫ్లోనూ డౌన్ఫాల్ చూసేసింది నిహారిక. అయితే డైవర్స్ తర్వాత సరికొత్త నిహారికని చూపిస్తుంది. ఒకవైపు యాక్టింగ్ చేస్తూనే మరోవైపు ప్రొడ్యూసర్గా మారిపోయింది. ఇప్పటి వరకు చిన్న చిన్న వెబ్ సిరీస్ తీస్తున్న నిహారిక కమిటీ కుర్రాళ్ళతో బిగ్ బ్లాక్ బస్టర్ కొట్టింది. అయితే రెండో మూవీని కూడా అనౌన్స్ చేసింది నిహారిక. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటం మీ కాకుండా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేశారు. నెటిజన్లు we are excited అంటూ కమెంట్స్ చేశారు. బెస్ట్ విషెస్ అంటూ కమెంట్ చేశారు. అయితే నిహారిక షేర్ చేసిన ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, మేము ఈ గుడ్ న్యూస్ని చెప్పొద్దనుకున్నాము, కానీ చెప్పేస్తున్నాను. ఈ సీక్రెట్ను మేము చాలా కాలంగా దాచాము అండ్ ఫైనలీ ఇప్పుడు జరగబోతుంది, గెట్ రెడీ అంటూ పోస్ట్ చేసింది. అది ఏంటో మీరే గెస్ చేయండి అంటూ మనకి సస్పెన్స్ పెట్టారు నిహారిక. అయితే కెఫే స్టార్ట్ చేస్తున్నారా అనేసి ఫ్యాన్స్ కమెంట్ చేశారు. ఆ తర్వాత సస్పెన్స్ని బ్రేక్ చేశారు. ఇన్ని రోజులు నటిగా, ప్రొడ్యూసర్గా ఉన్న నిహారిక ఇప్పుడు బిజినెస్ రంగంలోకి తన బెస్ట్ ఫ్రెండ్ అయిన భార్గవితో అడుగు పెట్టబోతున్నారు. ఏ బిజినెస్ ఏంటి అని గెస్ చేయండి అంటూ పోస్ట్ చేశారు. నిహారిక ఏం చేయబోతుంది అని అంటే నెక్స్ట్ అనౌన్స్మెంట్ వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.